సర్వకాల సర్వావస్థల యందు నిన్ను విడవక ఎడబాయక హత్తుకొని నిన్ను పెంచి పోషించి నడిపించి ఆదరించి బాగుచేసి బ్రతికించి నిన్ను కొలికి తెచ్చేవాడు దేవుడు మాత్రమే. హల్లెలూయా. kadaleni kadali theeramu ఎడమాయ కడకున బ్రతుకునా, kadaleni kadali theeramu ఎడమాయ కడకున బ్రతుకునా, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు. nenu velle margamu నా యేసుకే తెలియును, nenu velle margamu దేవునికి మహిమ. kadaleni kadali theeramu ఎడమాయే కడకునా బ్రతుకునా, గురిలేని తరుణని ఎవ్వడు గురిగా లేరిక. నట్టనడి సముద్రంలో ఒంటరిగా మిగిలిపోయినట్టు అయిపోయింది నా బ్రతుకు ప్రభా. ఇప్పుడు ఎవరు దిక్కు, ఎవరు దారి చూపుతారు, ఎవరు సాయం చేస్తారని నడి మధ్య నిలబడి దిక్కులు చూస్తే ఎక్కడా దిక్కు కనపడలా. గురిలేని తరుణాన వెరువగా నా దరినే నిలిచావా నా ప్రభు, నీకు స్తోత్రమయ్యా.